హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ Leela by food is hunt. ఈరోజైతే మనము శనగలతో పకోడా అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఇది చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది, పిల్లలకైతే చాలా బాగుంటుంది, చాలా బాగా లైక్ చేస్తారు కూడా అన్నమాట. సో తప్పకుండా ప్రాసెస్ అయితే చూడండి. ఇక్కడైతే నేను ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇక్కడ మనము టూ కప్స్ శనగలు అయితే నానబెట్టుకున్నవి తీసుకున్నానండి. ఇవి ఓవర్ నైట్ నానబెట్టుకున్న శనగలు. ఇది పీచుతో వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, అలాగే హెల్దీ కూడా. ఇందులోకి కొద్దిగా సాల్టు, కొంచెం వెల్లుల్లి, అలాగే ఒక స్పూన్ అల్లం పేస్ట్ అండి. మీ దగ్గర పచ్చి అల్లం ఉంటే కూడా పచ్చి అల్లం వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే దీన్ని ఫైన్గా అయితే పేస్ట్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్లోకి మనం ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇక్కడ ఒక కట్ట, చిన్న కట్ట కొత్తిమీర కట్ట వేసుకోవాలి. అలాగే మీకు కరివేపాకు నచ్చితే కరివేపాకు కూడా కట్ చేసేసి వేసుకోవచ్చండి. నేనైతే కరివేపాకు నా దగ్గర ఫ్రెష్ది లేక వేయలేదు. సో కరివేపాకు వేసుకుంటే కూడా ఇంకా టేస్ట్ ఉంటుంది. ఇందులోకే టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ బియ్యం పిండి ఎందుకు యాడ్ చేసుకుంటాము అంటే మనకు శనగపప్పు ఆయిల్ పీల్చుకోకుండా ఈ బియ్యం పిండి అనేది హెల్ప్ చేస్తుంది. అది కూడా ఒట్టి పిండి మనం డబ్బాలో పట్టి పెట్టుకుంటాం కదా, ఆ పిండి అన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం పిండిని లూజ్గా లేకుండా మరీ టైట్గా లేకుండా మన చేతికి జారే విధంగా అయితే పిండిని కలిపి పెట్టుకోవాలండి. ఒకవేళ మీకు లూజ్గా ఉంది అంటే ఇంకొక స్పూన్ బియ్యం పిండి యాడ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు వేడి వేడి నూనెలో మనము చిన్న చిన్న సైజ్ పకోడాలాగా అయితే వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకున్నామంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఈ పకోడీలు అయితే రెడీ అయిపోతాయండి. పిల్లలు ఎంతగానో లైక్ చేసే పకోడీలు ఈజీగా మనము శనగలు నానబెట్టుకుంటే చాలు, ఈ రెసిపీని అయితే రెడీ చేసేసుకోవచ్చు. సో తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక్కడ చూడండి, చాలా క్రంచీగా ఈ పకోడీ అయితే రెడీ అయిపోయింది. సో ఈ వర్షాకాలంలో ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.